హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజీ పక్కన అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, ఈ రోజు కలెక్షను అన్నీ కూడా మనకి medium, large, X L, double X L sizes అనమాట. మనకి అన్నీ కూడా మనకి medium to double X L sizes and మంచి కలెక్షన్ ఇస్తున్నాము. అలానే మీకు వచ్చేసరికి సైజెస్ కానీ అండ్ మనకి కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉండబోతున్నాయండి. అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇంట్రడక్షన్ చేస్తున్నాము. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకండి. లాంగ్ ఫ్రాక్స్ ఒకవైపు, అలానే కోట్ మోడల్ డిజైన్స్ మరొక వైపు, అలానే two piece and three piece sets మరొక వైపు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వీడియోలో అయితే మీకు ఒకదానికొకటి క్రేజీగా చాలా బాగుంటాయండి. సో ఇది తీసుకుందామా, ఇది సెలెక్ట్ చేసుకుందామా, ఇది ఇది పర్చేస్ చేద్దామా అని చెప్పేసి మీరైతే చాలా చాలా అంటే కన్ఫ్యూజ్ అవుతారనమాట. అంత మంచి కలెక్షన్, అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కలర్ చార్ట్ ఉందండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసేసేయండి. సో ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూసేద్దాము.
ఫస్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసేసారనమాట. మనకి లైనింగ్ కూడా అవైలబిలిటీ ఉంది మనకి డ్రెస్కి. Hands three by four hands, hands కూడా మనకు వచ్చేటప్పటికి వర్క్ కూడా ఇచ్చేసారు. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసరికి self combination two piece set అండి. మనకి టాప్ అలానే మనకి ప్యాంట్ వస్తుంది అనమాట. దుప్పటా అయితే అవైలబిలిటీ లేదు. మంచి వైట్ కలర్ దుప్పటా అనేది పెయిరప్ చేస్తే డ్రెస్కి చాలా అందంగా ఉంటుంది. Only eight fifty rupees combo set. Next మరొక డిజైన్ అండి. మనం లోపల టాప్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఎలాస్టిక్ మోడల్ అయితే వస్తుంది. మీకు ఎలాస్టిక్ అన్ని మీకు చూపిస్తున్నాం చూడండి ఒక్కసారి అయితే మాత్రం. అండ్ మొత్తం కిందంతా కూడా మనకి కలీ టైప్ అయితే వస్తుంది అనమాట. అంబ్రిల్లా కలీ స్టైల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీనికి కోట్ వేద్దాం. ఇప్పుడు మనకి కోట్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మంచి కలర్ అనమాట, లావెండర్. అండ్ మన కోట్ కూడా వచ్చేసరికి హెవీ క్వాలిటీ ఉంటుందండి. మీకు కాటన్ క్వాలిటీ కోట్ అయితే వస్తుందన్నమాట. మనకి బెల్ట్ మస్తుంది కదా, ఎల్ ఎక్సెల్ సైజ్ అయితే ఉందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది price. Coat model, party wear, Arifa collection, super price seven fifty. Colour chart కూడా అవైలబిలిటీ ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక వైట్ కలర్ డ్రెస్ అండి, చాలా బాగుంది. సో సింపుల్గా ఉంది వర్క్ అంతా కూడాను, మంచి హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. మొత్తం వచ్చేసరికి మనకి హ్యాండ్ మేడ్తో మనకి థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ ఎలా అయితే చేస్తారో అలా అంత అందంగా అయితే ఉంది. కింద మనం మంచి లేస్ మీద కూడా వైట్ అంటే సెల్ఫ్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ టాప్ మొత్తం కూడా మీరు ఒక్కసారి లుక్ వేసేసేయండి. కాంబో సెట్ అది కూడా మనకి M, L, X L, double X L four sizes ఉంటాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. వైట్ కలర్ అస్సలు ఎవ్వరు వద్దన్నారనమాట.
వైట్ సూపర్ ఉంది అసలు. మనకి దుప్పటా కూడా చందేరి దుప్పటా, అది కూడా మనకి డబల్ షేడ్లో చందేరి మీద మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఇలా స్టోన్స్, ఇలా చిన్న చిన్న స్టోన్స్ చిప్స్ వర్క్ లాగైతే ఇచ్చేసారు. మనకి వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్లో ఏ కలర్ అయితే తీసుకున్నారో అదే కలర్ మనకి ప్యాంట్ దగ్గర వర్క్ వచ్చింది. అలానే చున్నీలో కూడా కలర్ వచ్చింది అనమాట. అంత డిఫరెంట్గా అయితే డిజైన్ అనేది చూస్ చేశారండి. చాలా బాగుంది అండ్ సూపర్ ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా పార్టీ వేరు. వీడియో మొత్తం కూడా మీకు పార్టీ వేర్ కలెక్షన్ అండి. వర్క్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా న్యూ డిజైన్స్, మంచి మంచి వర్క్ ప్యాటర్న్ డ్రెస్సెస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి హెవీ ఉండకూడదు, అలానే తక్కువ ఉండకూడదు. మంచి మీడియంగా మంచి వర్క్లో వావ్ వేయంగానే ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ చాలా బాగుంది, సూపర్ ఉంది, మంచి కలరు, అసలు ఇప్పటి వరకు చూడలేదు ఈ కలరు అని అనుకుంటారండి. అంత కలర్ అనేది డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి కొత్త కలర్ అండి. మనకి మొత్తం కూడా ఆల్ ఓవర్ పైనుంచి కింద వరకు మొత్తం కూడా మంచి థ్రెడ్, అలానే మనకి లేస్ వర్క్ అయితే ఇచ్చారు. ప్యాంట్ అయితే మాత్రం సేమ్ కలర్ అండి ప్యాంట్ అండ్ దుప్పట అయితే కాంట్రాస్ట్ వచ్చిందనమాట. అంటే మనకి దాని మీద ఉన్న థ్రెడ్ వర్క్ దుప్పటా ఇలా ఉంటేనే సూపర్ ఉంటుంది కదా డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. సూపర్ కలర్ అండి. సో చెప్ ఆల్రెడీ మేలో బర్త్డేస్ ఉంటాయి, అలానే మనకి మంచి మంచి చిన్న చిన్న సెలబ్రేషన్స్, కిట్టి పార్టీస్, వీకెండ్స్, ఇలా మనకి సండే అంటే హాలిడేస్ కాబట్టి టూర్స్కి అలా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి ప్యాటర్న్ అనేది పర్చేస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఫోటోషూట్స్కి. అండ్ మనకి విత్ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, హెవీ క్వాలిటీలో ఉంటుంది, అన్నీ కూడా బ్రాండెడ్ వస్తున్నాయి. మనకి ప్రైజెస్ కూడా రీజనబుల్. అండ్ ఒక్క డ్రెస్ కూడా తీసుకోవచ్చు, ఏ డ్రెస్ అయినా అండి. వీడియో మొత్తంలో మీకు ఏ డ్రెస్ నచ్చినా ఒక్క డ్రెస్ అయినా హ్యాపీగా మీరు ఎక్కడున్నారో అక్కడికి కొరియర్ చేయించుకోవచ్చు. అసలు టూర్స్ వెళ్తారు, అలానే మంచి మంచి బర్త్డేస్, అసలు మే మేలో ఆల్మోస్ట్ చాలామంది బర్త్డేస్ ఉంటాయండి. మేలో బర్త్డే చేసుకునే వాళ్ళు కానీ, టూర్స్ వెళ్ళే వాళ్ళు కానీ, ఫోటోషూట్ ఉన్న వాళ్ళు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంత మంచి పార్టీవేర్ కలెక్షన్ అనేది సింపుల్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది, స్టైల్గా ఉంటాయి మంచి మంచి డ్రెస్సెస్. అండ్ కాలర్ నెక్లో మంచి ప్యాటర్న్ అండి, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. అది కూడా మనకి డిజిటల్ ఆర్గంజా దుప్పటా వచ్చింది, లేస్ వర్క్ వస్తుంది, కాంబో సెట్స్ మీకు అన్నీ కూడా కాంబో సెట్సే చూపిస్తున్నాము. అండ్ ఇప్పుడు మనకి కాంబో సెట్ అంటే ఎమ్మో ఎల్ ఒకటే కలర్ వస్తుంది. అండ్ ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్ కానీ ఎల్ కానీ ఎక్స్ఎల్ కానీ ఉంటే మీకు కలర్ ప్యాటర్న్ వస్తుంది. సో ఈ కలర్ లేని వాళ్ళు కాంబో సెట్లో ఓ my God మాకు సరిపోద్ది కదా ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ చేసుకుందాము అని ఉన్న వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి మంచి స్లీప్ సీ బ్లూ అండి, అంటే మనకి సీ బ్లూ కలరు. వావ్, ఎంత వర్క్ ఉందో అసలు. టాప్లో మాత్రం చాలా వర్క్ ఇచ్చేసారండి. అండ్ లైనింగ్ ప్రొవైడ్ ఉంది. అలానే మనకు వచ్చేసరికి కింద నుంచి పై వరకు మంచి గోల్డ్ జెరీతో వర్క్ భలే ఇచ్చారండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. ఇది కూడా కాంబో సెట్. ఇప్పుడు మనకి సెల్ఫ్ కలర్లోనే ఫ్యాంట్ వచ్చి ఫ్యాంట్ దగ్గర మొత్తం కూడా మనకు వచ్చేటప్పటికి మంచి వర్క్ అయితే ఇచ్చేసేసారనమాట. ఇప్పుడు చున్నీ చూద్దాం. చున్నీ మనకి ఫోర్ సైజ్ మనకి అంటే మనకి టూ సైడ్స్ లేస్ వర్క్ వచ్చింది. అలానే మనకి ఇక్కడ మొత్తం కూడా షిఫాన్ టైప్లో అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఆరిఫా అండి, ఎవ్వరు మిస్ చేసుకోకూడదు, మంచి కలెక్షను.
అండ్ ఒక్క డ్రెస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. Santosh readymades shop number twenty nine Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుంది. అంతా మొత్తం కూడా వీడియో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను మీకు సింపుల్లో, లో రేంజ్లో, బ్రాండెడ్ కంపెనీలో పార్టీవేర్ డ్రెస్సెస్ అండి. సో ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ అస్సలు షేర్ చేయకుండా ఉండకండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్ అనేది మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే చూస్తున్నాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మారిపోతూనే ఉంటాయి. కలెక్షన్స్ కానీ, డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ, ఎప్పుడెప్పుడు ఏం కలెక్షన్ వస్తుందా, ఇప్పుడు మనం సంతోష్ రెడీమేడ్స్ వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎప్పటికప్పుడు మంచి collection, semi party wear, daily wear, one seventy nine tops, అలానే మనకి feeding tops, umbrella tops, cotton wear tops, rayon tops, ఇలా మంచి మంచివి ఎప్పటికప్పుడు వీడియో అనేది హ్యాపీగా మీకు పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదా మాకు దగ్గర మేము షాప్కి వెళ్ళి తీసుకుంటామన్నా కూడా షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అన్నీ కూడా అద్భుతమైన పీసెస్ అండి. ఏ పీస్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చితే, ఇంకా మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. M to double X L size eight fifty అండి. మంచి ఆలియా డిజైన్ సూపర్ ఉంది. వైట్ అంతా కూడా మనకి లేస్ అంబ్రెల్లా వర్క్ అయితే వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మొత్తం కూడా మంచి ఆరిఫాలో బ్రాండెడ్ కంపెనీలో పార్టీ వేర్ అయితే షేర్ చేశాము. నెక్స్ట్ మరొక వీడియో, అలానే సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఏ వీడియో కావాలో, మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి.